Kalyan మూడో భార్య అన్నా లెజ్నెవా విడాకుల వ్యవహారంలో చాలామంది తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారని చెప్పేసి తీవ్రంగా మదనపడ్డ జనసేన కావచ్చు, pawan kalyan కావచ్చు, వీళ్ళంతా కలిసి యూట్యూబర్లు, సోషల్ మీడియా, లేకపోతే వెబ్ ఛానల్స్, లేకపోతే ఇంకా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఫేస్బుక్ కావచ్చు, వీటన్నిటి మీద ఎవరైతే తీవ్రంగా ట్రోల్ ఎత్తుతున్నారో వాళ్ళందరి మీద వాళ్ళందరినీ గుర్తించి మరీ వాళ్ళకి నోటీసులు పంపిస్తామని చెప్పేసి ఒక కథనం వైరల్ అవుతుంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. నేను చెప్పాలంటే ఇలాంటి విషయాల్లో Pawan Kalyanకి ఎన్నిసార్లు లీగల్ నోటీసులు ఇవ్వాలి, ఎన్నిసార్లు క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అనేది చాలా పెద్ద చర్చనీయాంశం. మీరు చూడండి, కావాలంటే pawan kalyan చేస్తున్న కన్ఫ్యూజన్కి ఫస్ట్ ఒక లీగల్ నోటీస్ ఇవ్వచ్చు. కొద్దిసేపు నేను సీఎం అవుతానంటాడు, కొద్దిసేపు నేను సీఎం కాను అంటాడు, కొద్దిసేపు నేను గెలుస్తానంటాడు, కొద్దిసేపు నేను గెలవను అంటాడు, కొద్దిసేపు నాది భీమవరం అంటాడు, కొద్దిసేపు నేను ఈ ఊర్లో పుట్టానంటాడు, కొద్దిసేపు నాది ఆ ఊర్లో పుట్టానంటాడు, కొద్దిసేపు నాది ఇది అంటాడు, అది అంటాడు. వీటన్నిటి మీద ఎన్ని లీగల్ నోటీసులు ఇవ్వాలి, ఎన్ని కేసులు పెట్టాలి? ఒక సీఎం స్థాయిలో వ్యక్తిలో ఉన్న ఒక వ్యక్తిని క్రిమినల్ అంటాడు, రాయలసీమ వాళ్ళందరినీ గూండాలు అంటాడు. వీటన్నిటి మీద ఎన్ని కేసులు పెట్టాల్సి ఉంటుంది pawan kalyan? ఈ విషయం ఎప్పుడన్నా ఆలోచించావా? తెలిసి తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావు. కృష్ణదేవరాయల గురించి తప్పుగా నువ్వు చరిత్రను వక్రీకరించేస్తావు. ఈ ప్రాంతాలని, మతాలని, వీళ్ళందరినీ వేరువేరుగా రకరకాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్నావు. వీటన్నిటికీ నీకు ఎన్ని కేసులు పెడితే నీ మీద అవుతుంది? నా దగ్గర కొన్నిటికి ఆధారాలు ఉన్నాయంటావు, కొన్నిటికి నా దగ్గర ఆధారాలే లేవంటావు. కొన్ని నిన్న మొన్న అన్నాడు, ఏంది నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు ఆయన అన్నాల్సింది పోయి నా ప్రాణాలకి మీ అందరి ప్రాణం అడ్డేస్తాను నేను అంటాడు. అంటే వాళ్ళందరి ప్రాణాలకు అడ్డేయడానికి నీకెవడిచ్చాడు హక్కు? వాళ్ళందరివి పాపం వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎంతో ప్రేమ ఆప్యాయతలతో కానీ నీ యదాన వదిలేస్తే వాళ్ళేదో నీ క్రేజ్లో పిచ్చిపడి తిరుగుతుంటే వాళ్ళందరినీ పట్టుకొని నువ్వు వాళ్ళ ప్రాణాలు నేను తీసుకుంటాను, బలి తీసుకుంటాను అన్న కోణంలో మాట్లాడుతున్నావు. దీనికి నీకు కేసు వేయొద్దా? నువ్వు ఈ విధంగా 3 పెళ్ళిళ్ళు చేసుకొని యువతకి ఏం మెసేజ్ ఇస్తున్నావు అని ఒక క్రిమినల్ కేసు వేయొచ్చు కదా. ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి నీ మీద కేసులు వేస్తే. ఆ కేసులు ఏం కానీ ఇప్పుడు ఎవరన్నా భయపడతాడా? ఇప్పుడు నిజంగా అన్నా లెజ్నోవాతో నీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని స్పష్టంగా చెప్పొచ్చు. లేకపోతే ఇలాంటి కేసుల బదులు నా మీద వస్తున్న తప్పుడు వార్తలకి నేను సంజాయిషి చెప్తున్నాను, నేను ఫలానా మా ఊరికి పోయాను, నా పిల్ల బిడ్డను తీసుకొని ఊరికి పోయినప్పుడు ఈ విధంగా గ్యాప్ వచ్చి ఉంటుందేమో, మళ్ళీ నేను తిరిగి ఆయన దగ్గరకు వచ్చి కలుస్తాను అన్న కోణంలో ఒక మాట మాట్లాడవచ్చు. ఆమె నుంచే డైరెక్ట్ వాయిస్ ఇప్పించవచ్చు. ఎందుకు ఇప్పించట్లేదు ఏంటి అసలు? ఎందుకు ఇట్లా కేసులు వేసి ఎన్ని రోజులు అనగదొక్కుతారు? ఇప్పుడు pawan kalyan అనేవాడు ఇలా అమ్మాయిలను మార్చడము లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోవడంలో ఆయన ఎక్స్పర్టే కదా. ఆయన అభిమాని కూడా ఈ రోజున నిజంగానే వదిన మూడో వదిన విడాకులు తీసుకుందేమో అని అనుకునే స్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే అది ఆయన ఫ్లో. ఆయన ఈరోజు ఓ చిన్న విషయానికే వదిలేస్తాడు భార్యని. నందిని ఎందుకు వదిలేస్తాడో తెలీదు, ఎందుకు వదిలేస్తాడో తెలియదు. రేణుదేశాయికి నాగబాబుకి ఈ పవన్ కళ్యాణ్కి రామ్ చరణ్ సినిమా ఆరెంజ్కి సంబంధం ఉందని అంటారు. ఇప్పుడు ఆరెంజ్ సినిమా ఫ్లాప్ కొట్టింది, ఆ డబ్బులు తను ఇచ్చాడు pawan kalyan నాగబాబుకి ఆ నష్టాన్ని. ఇచ్చినప్పుడు ఏమైంది, ఎందుకు అని అడిగింది. ఇట్లా ఇస్తా పోతుంటే మనకి ఎప్పటికీ ఏమవుద్ది అని అడిగిందంట రేణుదేశాయి. అడిగినప్పుడు ఏమైంది, నువ్వెవరు నన్ను అడగడానికి అని చెప్పి తరిమేసి కట్ చేసాడు. అప్పటికి ఆమెకి ఇద్దరు పిల్లలు. ఆమె అట్లా ఆమె బాధలో పడుతుంది. ఇప్పుడు అన్నా లెజ్నోవ్ అని ఒక రష్యన్ భామని చేసుకున్నాడు, మతానికి అతీతంగా మతాంతర వివాహం చేసుకున్నాడు. ఆమె క్రిస్టియను. ఇప్పుడు ఆమె కూడా ఆయన చేస్తున్న ఏ పనిలో దగ్గరలో లేదు. మొన్న రామ్ చరణ్కి కూతురు పుడితే దగ్గర లేదు, అంతకన్నా ముందు ధర్మయాగం చేస్తే దగ్గర లేదు, ఇంకా చాలా దగ్గర ఆమె కనిపించలేదు కదా అని చెప్పేసి చాలామందికి డౌట్ వచ్చింది. ఉన్నట్టుగా ఒక భ్రమింపజేసే విధంగా ఒక మార్ఫింగ్ ఫోటోని బయటకు వదిలారు. దాని మీద కూడా జనం ట్రోల్ ఎత్తారు. ఆ ఫోటో అక్కడిది, ఈయన ఫోటో ఇక్కడది అని చెప్పి ఆమె శ్రీజ పెళ్లిలో కనిపించిన ఫోటో తీసుకొచ్చి ప్రజెంట్ చేశారు, ఈయన వెనకాలే ఉన్నట్టు. అంత అవసరం ఏమో, శుభ్రంగా వాయిస్ ఇచ్చేయచ్చు. ఆమె ఎక్కడున్నా ఇలాంటి సెల్ఫీ వీడియో తీసేసి, బాబు నేను మీ అన్నయ్యని ఇంకా వదలలేదు, వదిలే సమయం ఎప్పుడో ఏంటో నేను ముహూర్తం చెప్తాను, మీరేం కంగారు పడకండి అని ఆమె చెప్పొచ్చు. మరి ఎందుకు చేయలేదు? ఇట్లో ఇదంతా ఎందుకు అసలు, ఇంత ఇండైరెక్ట్ సెన్స్ ఎందుకు, ఇన్ని ఇవెందుకు, ఏవి కేసులు ఎందుకు, నోటీసులు ఎందుకు, అంత ఇల్లీగల్గా ఇక్కడేం మాట్లాడటం? ఇప్పుడు నువ్వు ఎన్నో విషయాల మీద తెలిసి తెలియకుండా అవాకులు చెవాకులు పేలుతున్నావు. ఆ పేలుతున్న దాని మీద జనం ఎందుకు నీ మీద రియాక్షన్ తీసుకోకూడదు, యాక్షన్ తీసుకోకూడదు? అంటే నీకు ఒక న్యాయం, ఇతరులకు ఇంకో న్యాయం. ఎక్కడెక్కడో పోయి ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే, ఆయన పట్టుకొని ద్వారంపూడి ఆయన పట్టుకొని ఇన్ని వేల కోట్లు సంపాదించాడు అని అంటివి. డైరెక్ట్గా సాక్షాత్తు మీ కుల పెద్ద ముద్రగడ పద్మనాభమే, నీకేమన్నా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, సిగ్గుందా, లజ్జ ఉందా, అసలు ఎక్కడైనా సరే నీకు చరిత్ర దేశం మాట్లాడుతున్నావా, వాళ్ళ తాతలు తండ్రులు ఏ రేంజ్లో మాకు సహాయం చేశారో చూసావా అని చెప్పి ఆయన లెటర్ రాసే వరకు వచ్చింది. ఆ తర్వాత రంగా విషయంలో అదో పెద్ద వివాదం. ఆయనకి నేను టీ ఇచ్చాను కోసేపు, ఆయన చూశాను కోసేపు, చూడలేదని కోసేపు, ఈ కన్ఫ్యూజన్ మాకు అంతటికి నీకు లీగల్ నోటీసులు ఇవ్వక్కర్లేదా? ఓ పక్కేమో నువ్వేమో ఈ రాజకీయాల్లోకి లోపలికి వచ్చేసావు, నీ పర్సనల్ లైఫ్ అని చెప్పి నిన్ను వ్యక్తిగత జీవితం అని చెప్పి నిన్ను వదలడానికి వీలు లేని దుస్థితి. ఎందుకు అంటే నువ్వు రేపటి రోజున చాలా కొందరిని